అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అమ్మ ఒడికి సంబంధించిన కీలకమైన సమాచారం అయితే వెలువడిందండి. ఈ విలు ఈ విలువైన సమాచారం ఏంటి, అమ్మ ఒడికి లేదా talliki vandanam పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లికేషన్లు ఇస్తారు, అలాగే మీకు డబ్బులు ఎప్పుడు రిలీజ్ కాబోతున్నాయి, ఇలాంటి పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీ మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఒక కీలకమైన సమాచారం అయితే వెలువడిందండి. అదేంటి అంటే అమ్మఒడి లేదా talliki vandanam పథకానికి అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు మే నెలలో అయితే ఈ డబ్బులు విడుదల కాబోతున్నాయి. మే నెలలో విడుదలయ్యే ఈ డబ్బుల కోసం మనం ఈ మార్చి నెల చివరి వారంలో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అంటే, ఈ అప్లికేషన్లు ఎంత ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు అప్లై చేసుకునే అవకాశం కల్పించనున్నారు. అప్లికేషన్లు వచ్చేసి మనకు స్కూల్స్లో వచ్చేసి డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, వాళ్ళు డాక్యుమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. మనకు స్కూల్స్లోనే మీకు ఈ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. స్కూల్స్లోనే ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. కాబట్టి గతంలో అమ్మఒడికి ఎలాగైతే జరిగిందో ఇప్పుడు కూడా talliki vandanam పథకానికి కూడా అలాగే జరగబోతుందండి. ప్రిన్సిపల్ లేదా హెడ్ మాస్టర్ గారు లాగిన్లో అయితే ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ప్రాసెస్లో మనం డాక్యుమెంట్స్ని అయితే ప్రిన్సిపల్ గారికి లేదా హెడ్ మాస్టర్ గారు లాగిన్లో సబ్మిట్ చేసినట్టయితే గవర్నమెంట్ వచ్చేసి మీకు attendance percentage seventy five percent ఉందా లేదా అని అయితే చెక్ చేసి దాన్ని బట్టి మీకు అమ్మఒడి లేదా talliki vandanam పథకానికి అర్హతనైతే కల్పించనున్నారండి. ఈ పథకానికి మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది, కేటాయించడం జరిగింది. ఈ తొమ్మిది వేల నాలుగు వందల ఏడు రూపాయలు కోట్ల రూపాయలు మే నెలలో అయితే విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలోనికైతే చేరబోతున్నాయండి. ఎందుకంటే ఈ డబ్బులు వచ్చేసి తల్లి ఖాతాలోకే రావడం జరుగుతుందండి, విద్యార్థిని విద్యార్థులకు రాదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లి ఖాతాలోనికి ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి మీకు సబ్మిట్ చేసుకోవడానికి అంటే, డాక్యుమెంట్స్ వచ్చేసి తల్లి యొక్క ఆధార్ కార్డు కావాలండి, అలాగే పిల్లల యొక్క ఆధార్ కార్డు కావాలి, తెల్ల రేషన్ కార్డు కావాలి, సర్టిఫికెట్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ కావాలి, ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలండి. వీటితో పాటు ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మీరు ఈ talliki vandanam పథకానికి అప్లై అయితే చేసుకోవచ్చండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు.
కూట కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే పదహైదు వేల రూపాయలు పూర్తిగా ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు పదహైదు వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే మొదలుపెట్టిందండి. గతంలో ఐదు వేల కోట్లు అయితే అమ్మఒడికి కేటాయించేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి ప్రతి విద్యార్థికి డబ్బులు ఇవ్వాలి కాబట్టి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగిందండి. ఈ తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను మీకు మే నెలలో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ talliki vandanam లేదా ammavodi పథకం వచ్చేసి మార్చి నెల చివరి వారంలో అయితే అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇంట్లో ఒక్కరుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఈ విధంగా ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది విద్యార్థులకు ఈ డబ్బులను అయితే చెల్లించడం జరుగుతుంది. కాబట్టి మీరు attendance percentage seventy five percent ఖచ్చితంగా ఉండేటట్టు చేసుకోండి. దాన్ని బట్టి మీకు ammavodi లేదా talliki vandanam పథకం డబ్బులు రావడం అయితే జరుగుతుందండి. ఇంకా అంతేకాకుండా గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ ఏ స్కూల్స్లో చదివినప్పటికీ ఈ ammavodi లేదా talliki vandanam పథకం డబ్బులు అయితే రావడం జరుగుతుంది. దీని గురించి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికే స్పష్టత ఇవ్వడం జరిగిందండి. ప్రైవేట్ స్కూల్స్లో చదివినా గవర్నమెంట్ స్కూల్స్లో చదివినా ఏ స్కూల్స్లో చదివినా మేము ఖచ్చితంగా ఈ ammavodi లేదా talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేస్తాము. విద్యార్థులకు చదువు భారం కాకుండా వాళ్ళ తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా ఈ పథకాన్ని అయితే అమలు చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు అయితే అవుతోందండి. ఈ తొమ్మిది నెలల్లో మనకు చాలా పథకాలే వచ్చాయి. అయితే ఈ talliki vandanam పథకం చాలా పెద్ద పథకం, పెద్ద ఎత్తున నిధులు అయితే కావాల్సి ఉంది. కాబట్టి దీనికి కొంచెం లేట్ అయింది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఈ సంవత్సరం అంటే ఈ ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు ఏదైతే విద్యా సంవత్సరం ఉంటుందో ఆ విద్యా సంవత్సరానికి సంబంధించి అటెండెన్స్ కూడా తీసుకోవాలి. కాబట్టి విద్యార్థుల అటెండెన్స్ను కూడా పరిగణనలోనికి తీసుకోవాలి. కాబట్టి ఆ అటెండెన్స్ను కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో కొంచెం లేట్గానే ఈ పథకాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే మొట్టమొదటి సంవత్సరమే ఈ పథకాన్ని అయితే అమలుకు తీసుకురా అమల్లోకి తీసుకురాబోతోందండి కూటమి ప్రభుత్వం. మనకు తొమ్మిది నెలల్లోనే మనకు విద్యా సంవ విద్యా సంవత్సరంకి సంబంధించిన ammavodi పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. మే నెలలో అయితే ఈ డబ్బులు తల్లి ఖాతాలోనికి చేరుతాయి. అయితే మీరు ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే మీకు డబ్బులు డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మీ అకౌంట్లోకి అయితే చేరుతాయి. కాబట్టి మీ అకౌంట్లు యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో అమ్మ ఒడి పథకానికి సంబంధించిన అకౌంట్లోకి ఈ డబ్బులు అయితే పడతాయండి. కానీ అకౌంట్లు చాలా రోజుల నుంచి మీరు వాడుండరు కాబట్టి ఆ అకౌంట్లు యాక్టివ్గా ఉన్నాయో లేదో ఒకసారి బ్యాంకులో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి అయిన తర్వాత అప్లై అప్లై చేసిన తర్వాత మీరు ఒకసారి బ్యాంకు బ్యాంకు ఖాతానికి సంబంధించి బ్యాంకుకు వెళ్ళి అది యాక్టివ్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేయించుకోండి. ఇదండి అమ్మ ఒడి లేదా talliki vandanam పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారం మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.